సో ఇప్పుడైతే నాని గారు, మీరు మరి మీ నియోజకవర్గంలో ప్రజలకు కావచ్చు, ముఖ్యంగా యువతకి ఎటువంటి హామీని ఇవ్వబోతున్నారు? సమస్యలు ప్రశ్నిస్తాను. ఒకవేళ ఇచ్చిన తర్వాత అవి నిలబెట్టుకుంటారని వాళ్ళకి ఏ రకంగా నమ్మగలుగుతారు? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఏ విధంగా మాట నిలబెట్టుకోలేదు. సో మిమ్మల్ని ఏ విధంగా నమ్మాలంటారు?
Chandragiri నియోజకవర్గంలో Nara Lokesh బాబు గారు, మా చిన్నాయన గారు పాదయాత్ర పెట్టారు. యువగళం యువగళం ఇక్కడ హైయెస్ట్ chandragiri నియోజకవర్గం మా రాయలసీమలో జరిగింది.
అవును,
ఎక్కువ ఐదు రోజులు జరిగింది. ఐదు రోజుల్లో ప్రతిరోజు యూత్ కానీ అందరూ కానీ బాగా చేశాం. యువగళం సభ బహిరంగ సభలో ఒక ముప్పై వేల మంది బహిరంగ సభ జరిగితే ఆ రోజు మట్ట మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్కి మా చిన్నాయన లోకేష్ బాబు గారు ఒకే మాట చెప్పారు, నా నన్ను chandragiri నియోజకవర్గంలో గెలిపించండి, అభివృద్ధి ఏదో నేను చూసి చూపిస్తాను అని అడిగి మూడు సార్లు అయితే అందరూ మేము గెలిపిస్తామని చెప్పారు.
ఓకే
ఆయన పైన నాకు అంత నమ్మకం ఉంది. ఆయన మాట ఇస్తే ఆయన మాట ఇస్తే ఆయన దాటడు.
ఆయన భరోసా ఇచ్చేసారు. ఓకే.
అదేవిధంగా chandragiri నియోజకవర్గంలో ఈ తిరుపతి రూరల్ మండలం తనపల్లి టు కుంట్రపాకం రూట్లో తిరిగేటప్పుడు అక్కడ ల్యాండ్స్ కొంత ట్వంటీ వన్ ఏ కింద కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి అడిగితే, అమ్మ మీకు నాకు మాకు ఎవ్వరికి టీ నీళ్ళు కూడా ఇవ్వద్దండి, నా నిన్న ఓటేసి మీ బూత్లో మెజార్టీ తెచ్చి గెలిపించండి, నేను మీకు ఫ్రీ చేయిస్తాను అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి చోట చెప్పాడు. పాకాల పాకాల టౌన్లో అదే విధంగా చెప్పాడు.
ఓకే.
దామల్చూరులో ముస్లిం మైనార్టీ మీటింగ్ చేస్తే ముస్లిం మైనార్టీ సోదరులు కూడా ఏదో కొన్ని అడిగితే అక్కడ స్థానికంగా సమస్యలు, అన్న రేపు గవర్నమెంట్ వస్తే నేను చేయిస్తే నానేని గెలిపించండి అని చెప్పడం జరిగింది. పాకాల మండలం దాటినాక లాస్ట్ బార్డులో రైతు సోదరులు మీటింగ్ జరిగింది. రైతు సభ మీటింగ్లో ఇదే విధంగా చెప్పాడు. అంటే అదొక నమ్మకం. ఈ నమ్మకం కాకుండా నేను మీ ద్వారా తెలియజేసుకుంటా ఉండేది అంటే ఇక్కడ chandragiri నియోజకవర్గంలో మెజార్టీ యూత్ ఉద్యోగాలు లేవు. యూత్ ఉద్యోగాలు తెచ్చేదని నేను ఇండస్ట్రీ ఒకటి కాదు, IT రంగం ఉంది. IT రంగం నాకు సంబంధించిన బంధు బంధువులు ఉండారు, మిత్రులు ఉండారు.
ఓకే.
వాళ్ళతో మాట్లాడితే chandragiri మండలంలో ఒక హబ్ లాగా ఒక IT park చేసి అక్కడ ఉద్యోగాలు తెస్తాం. అక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు పోయి బెంగళూరు చెన్నైయో పోయి నలభై వేలకి యాభై వేలు పనిచేసే వాళ్ళు ఇక్కడ ఇరవై ఐదు వేలకు ముప్పై వేలు పనిచేసి ఇంట్లో హ్యాపీగా ఉంటారు, చేస్తారు.
హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీకి దగ్గరగా ఉంటారు.
అదేవిధంగా పాకాల మండలంలో కూడా ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ తేవాలనుకుంటున్నా. గార్మెంట్ ఫ్యాక్టరీ తెస్తే అక్కడ స్థానికంగా ఉన్నట్టు మహిళా సోదరులు, ముస్లిం మైనార్టీ సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ, బీసీ సోదరులు అక్కడ ఎక్కువ. వాళ్ళ గార్మెంట్స్లో డైరెక్ట్గా టు ఇండైరెక్ట్గా వెయ్యి మందికి పని వస్తుంది, వాళ్ళు హ్యాపీ వస్తుంది.
ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళకి ఉపాధి వస్తుంది.
అదేవిధంగా చిన్న గొట్టిక లేరావరపులో రైతులకు సంబంధించి ఒక కోల్డ్ స్టోరేజ్ తేవాలి. అక్కడ టమాటా, మ్యాంగో ఎక్కువ, ఈ అదేవిధంగా ముల్లంగి పంట అంత ఎక్కువ.
ఓకే.
కోల్డ్ స్టోరేజ్ పెట్టుకుంటే రేట్ లేనప్పుడు వాళ్ళ స్టోరేజ్ అవుతుంది, నెక్స్ట్ ఫ్రీగా పోతుంది. అదొక జాగ్రత్త. అక్కడ బ్యాక్వర్డ్ తలకొన వాటర్ రిటర్న్ వెళ్తుంది. ఆ వాటర్ని మనం ఒక పైప్ లైన్ ద్వారా ఆ చెరువులకన్నిటికీ అనుసంధానం చేస్తే చెరువులు ఎప్పుడు పుష్కలంగా ఉంటే అక్కడ గ్రౌండ్నట్స్ ఈ పంట పొలాలన్నీ బాగా జరుగుతుంది, అక్కడ ప్రాబ్లం రాదు మనకి. అదేవిధంగా ఈ రాయల చెరువు ఉంది ఇక్కడ ఆర్సీపురంలో, రాయల చెరువు కట్టపోయినా కట్టకింద ఇద్దరికి ఆ చెరువులు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాటి క్లియర్ చేసి ఆ వాటర్ని వేస్ట్ పోకుండా చెరువులకు అనుసంధానం చేసుకుంటూ పోతే ఒక వన్ ఒక part one side part Chandragiri నియోజకవర్గంలో chandragiri మండలం one part, rural one part water చేస్తే ఫస్ట్ క్లాస్ సక్సెస్ అవుతుంది. ప్లస్ ఆర్సీపురం మండలం ఇక్కడ తనపల్లి నుంచి రాయల చెరువు వరకు ఆర్సీపురం మండలం మెయిన్ రోడ్ని రామాపురం రోడ్డు అంటారు, Ramapuram to Kuppam Badur one fifty road చేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఇండస్ట్రీస్ కొన్ని ఇప్పుడు ఏర్పేడు ఇట్లా పోయే ఇండస్ట్రీస్ అంతా ఇక్కడ వస్తాము, ఇక్కడ తెచ్చి దీన్ని డెవలప్ చేయొచ్చు. ఇది యువత ద్వారా ప్లస్ రైతులకు కానీ ఇట్లా డెవలప్మెంట్ చేస్తూ మేజర్ సమస్య ఇక్కడ ఇసుక గ్రావెల్ అక్రమదారుల ద్వారా ఎమ్మెల్యే మనుషులు సంపాది కుటుంబాలు బినామీ సంపాదిస్తారు. ఇసుక గ్రావెల్ అనేది ప్రజలకి నిత్యం అందుబాటులో తీసుకుని సా ఆ రోజున్న రేటు గవర్నమెంట్ రేట్ ఏదైనా ఆ రేటు ప్రకారం అందుబాటులో తెచ్చి వాళ్ళకి ఇస్తే సరిపోతుంది.